ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, నిజంగా ఇప్పుడు చూడబోయే ఈ వీడియో అండి, ఎవరికైతే కనుక సమస్యలు అనేవి తీరబోతున్నాయో వాళ్ళ కంట మాత్రమే ఈ వీడియో పడుతుందండి. నిజంగా చాలా అద్భుతమైన ఒక వీడియో అండి. వీడియోని పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఈ వీడియోలో ఉన్న అద్భుతం ఏంటి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం శారీ బిజినెస్ చేస్తున్నాము. అందుకోసం సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. ఆన్లైన్ బిజినెస్ కోసం మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి కనుక మీరు మెసేజ్ చేశారు అంటే శారీస్ వివరాలన్నీ కూడా మీకు పంపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా బాబాగారి వైద్యనాథ సాయిబాబా గారి గుడి విభూది కూడా మీకు సెండ్ చేస్తున్నాము ఫోటోతో పాటు. ఎవరు కూడా మిస్ అవ్వకండి ఈ అవకాశాన్ని. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు వాట్సాప్కి రండి. అంతేకాకుండా ఈ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. చూసి ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి, బాబా పంపించే వీడియోలన్నీ కూడా అండి, నిజంగా మనం ఎలాంటి ఒక విషయంలో ఉన్నామో, మనం ఏదైతే మనసులో అనుకుంటున్నామో అవన్నీ కూడా జరుగుతాయి. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అండి, నిన్న మనకి అమావాస్య అండి. అమావాస్య గురువారం వచ్చింది. చాలా విశేషమైన రోజుగా పరిగణిస్తూ మనం ఎన్నో పరిహారాలు తెలియజేశాము. అలాగే గురువారం నాడు బాబాగారి గుడిలో అమావాస్య రోజు జరిగిన పల్లకి ఉత్సవం అండి ఇది. నిజంగా ఎవరైనా సరే గుడికి వెళ్ళలేదు, చూడలేకపోయాము ఈ అమావాస్య రోజు చాలా మంచి రోజు, మనం వెళ్ళలేక మిస్ అయ్యాము, బాబాని చూడలేదని అనుకున్న వాళ్ళందరికీ కూడా బాబా ఇలా మన దగ్గరికి వెతుక్కుంటూ వచ్చారండి మనల్ని. ఎందుకోసము అని అంటే మన సమస్యలు తీర్చడం కోసం. ఇది అక్షరాల నిజమండి. నిజంగా ఊహించని ఒక అద్భుతం అన్నమాట. నిన్న ఈ రోజు మనకి ఈ వీడియోస్ అనేవి సెండ్ చేయడం అనేది జరిగింది. అసలు అనుకోలేదండి, అంత రష్గా ఉంది గుడంతా కూడా. వాళ్ళు సెండ్ చేస్తారా లేదా అని అనుకున్నాను, కానీ వాళ్ళు నైటే సెండ్ చేశారండి గుడి వాళ్ళు మనకి. ఎప్పుడు కూడా అండి ఆ గుడికి వైద్యనాథ సాయిబాబా గారి గుడికి వెళితే మనకి మన కన్న తల్లిదండ్రుల ఇంటికి వెళితే ఎలా ఉంటుందో అంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటామండి. అలాగే ఈ పల్లకి ఉత్సవాన్ని ఎవరైతే గనక చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి సమస్యలు అనేవి తీరడానికి చాలా దగ్గరలో ఉన్నామండి మనందరము. నిజంగా ఈ వీడియోని చూసిన వెంటనే అయినా కూడా మన సమస్యకు తీరడానికి మంచి మంచి అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయండి. ఎందువల్లంటే నిన్న మనకి ఒక ఆవిడ మెసేజ్ చేశారండి, అక్క మీరు ఇంతకుముందు బాబాగారి పల్లకి ఉత్సవాలు అవి కూడా పెడుతూ ఉండారు, అభిషేకాలు కూడా పెడుతూ ఉన్నారు, నిజంగా మాకు ఎన్నో అద్భుతాలు జరిగాయి అక్క. ఈరోజు వీలైతే అమావాస్య కదా, గురువారం నాడు బాబాగారి పల్లకి ఉత్సవాన్ని కూడా పెట్టండి అని. నాకు అది సాధ్యమా కాదా అని అనుకుంటూ ఉన్నానండి. కానీ మనం నిజంగా సాధ్యమా కాదా అనుకునే విషయాలన్నీ కూడా బాబా సాధ్యం చేయగలిగే శక్తి అనేది ఆయనకు ఉందండి. అలాగే ఈరోజు ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరి సమస్యలు కూడా త్వరలోనే తీర్చబోతున్నాము, తీరుతున్నాయి అని చెప్పడానికి బాబా మనకి ఈ పల్లకి ఉత్సవాన్ని పంపించారండి. నిజంగా అమావాస్య రోజు మనం గుడికి వెళ్ళడం, మామూలు గురువారం అంటేనే మనకు విశేషం. అలాంటిది అమావాస్య రోజు గుడికి వెళ్ళలేకపోయినా సరే ఇలాంటి వీడియోని చూడడం అనేది అద్భుతం. అంతేకాకుండా మీరు మీ చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అందరికీ సమస్యలు ఉన్నాయండి, ఒకళ్ళు ఇద్దరు అని కాదు, అందరికీ వాళ్ళ వాళ్ళ స్టేటస్ని బట్టి సమస్యలతో ఉంటూనే ఉంటారు. ఏదో ఒక ఈ వీడియో చూడంగానే కొంత హ్యాపీ అనేది మనకు కలుగుతుందండి. ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనం అనుకున్నాం, అయ్యో గుడికి వెళ్దాం అనుకున్నామే, వెళ్ళలేకపోయాము, చూసామా, ఈరోజు చూడు బాబా మనకి ఇలాంటి ఒక దర్శనాన్ని ఇచ్చాము అని ఆ పల్లకి ఉత్సవాన్ని చూస్తేనే మనకి సమస్యలన్నీ తీరిపోయినట్టేనండి. అంత సంతోషిస్తూ ఉంటాం మనం. అందువల్ల అలాగా నిన్న గుడిలో ఒక అద్భుతం అనేది జరిగిందండి. అంటే ఎప్పుడు కూడా మన గుడికి వెళ్ళగానే బాబాతో 10 రకాలుగా మనం మాట్లాడాలి, అంటే 10 రకాల సమస్యలు మనం చెప్పాలి. ఈ బాధతో మనం వెళుతూ ఉంటాము, బాబాను చూడంగానే మర్చిపోతూ ఉంటామండి. అలాగే ఒక ఆవిడండి నిజంగా బాబా గుడికి వెళుతూ ఎప్పుడు కూడా దునిలో తను ఇట్లాగా ఎండు కొబ్బరికాయ మనం వేస్తూ ఉంటాం కదా, అలాగే ఎవరైతే ఏదైతే వేడుకుంటున్నారో ఎండు కొబ్బరికాయతో పాటు మనం ఇంకా ఏమేమి వేయాలని అనుకుంటున్నామో అవన్నీ కూడా మనం వేస్తూ ఉంటాం. అలాంటిది అక్క నేను దునిలో వేద్దామని కొబ్బరికాయ తీసుకువెళ్ళానక్క, కానీ వెయ్యలేకపోయానక్క. అది చేతిలోనే పెట్టుకుందంటండి తను, చేతిలోనే పెట్టుకుంది. బాబాని చూడంగానే అన్నీ మర్చిపోయాను నేను. అంటే ఆ దునిని మన ప్రదక్షిణం చేసి వచ్చిన తర్వాతే బాబాని చూడగలుగుతాం. అలాగా బాబాని దర్శించుకొని నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పూజారండి, అమ్మ ఇది ఏంటి చేతిలోనే పెట్టుకున్నారు, దున్నిలో వేయలేదా అని. నిజంగా ఆ మాటలు అనేవి నాకు బాబానే చెబుతున్నట్టుగా అనిపించిందండి. నిజంగా ఎప్పుడైతే నేను మర్చిపోయానో, అయ్యో నేను ఇది మర్చిపోయాను బాబా చెప్పారే నాకని, మళ్ళీ కూడా ప్రదక్షిణం చేసుకొని వచ్చి అప్పుడు దునిలోకి వెళ్ళి బాబాని వేడుకుంటూ ఆ దునిలో వేశానక్క నేను. ఎప్పుడైతే నాకు ఆ దునిలో ఆ కొబ్బరికాయ వేసిన తర్వాత ఏదో తెలియని ఒక వైబ్రేషన్ అక్క నాలో, ఇన్ని రోజులు చాలా కొంచెం ఎనర్జీ లేకుండా చాలా రెస్ట్లెస్గా ఫీల్ అవుతూ ఉండేదాన్ని నేను. ఎప్పుడైతే ఇలాంటి ఒక విషయం జరిగిందో తనకి ఒక మంచి పాజిటివ్గా అనిపించిందంటండి. ఇంకా దునిలో వచ్చే కొబ్బరికాయ అవి వేసేసిన తర్వాత మన గుడిలో కొంచెం సేపు కూర్చొని వస్తాం కదా, అలా కూర్చున్న తర్వాత నిజంగా కొన్ని రోజుల క్రితం తనకి ఒక మొబైల్ అనేది తనకి మిస్ అయిందండి. మిస్ అయిపోయిందని తనకి ఎన్నో రకాలుగా ప్రయత్నించింది, ఎక్కడా దొరకలేదు. ఆ మొబైల్ అండి నిజంగా దొరికిందని అట్లాగా వాళ్ళ ఇంట్లో నుంచి హస్బెండ్ తనకి వచ్చి ఫోన్ చేయడం అనేది జరిగిందనమాట. తన చేతిలో వాళ్ళ అత్తగారి మొబైల్ తను తీసుకొని వచ్చిందంటండి గుడికి. వచ్చినప్పుడు ఇలా మొబైల్ దొరికిందని నాకు ఫోన్ చేశారు, నీ మొబైల్ దొరికిందని. ఎందుకోసమండి తనకి చూడంగానే అసలు ఆ ఎక్సైట్మెంట్ అనేది మాటల్లో చెప్పలేనక్క నేను, అసలు దొరకనే దొరకదు అనుకున్నాను. ఆ మొబైల్లో నాకు నిజంగా పర్సనల్గా చాలా విషయాలన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా బాబాగారి వీడియోస్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. నేను ఎంతో ఇష్టంగా బాబా దగ్గరికి వెళ్ళినప్పుడల్లా తీసుకున్న వీడియోలు. ఇంకా దాన్ని బట్టి తనకి ఏమనిపించింది అని అంటే, బాబా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళరు, ఎంత దూరాన్ని వెళ్ళినా కూడా తిరిగి మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తారన్న నమ్మకం అనేది నాకుందక్క, నిజంగా మంచి పాజిటివ్గా అనిపించింది అని. అలాగేనండి ఇప్పుడు ఎవరైతే కనుక ఒక సమస్యలో ఉన్నారో వాళ్ళ సమస్యలు కూడా తీరడానికి మాత్రమే బాబా ఈ వీడియోని,
అంటే ఈ పల్లకి ఉత్సవాన్ని అమావాస్య రోజు గురువారం నాడు బాబాగారి వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో జరిగిన పల్లకి ఉత్సవాన్ని చూడడం అనేది నిజంగా చాలా అద్భుతం అండి. ఎంతో దూరాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందువల్లంటే ప్రత్యేకంగా మనం అక్కడి నుంచి ఆ గుడికి వెళ్ళడానికి ఎంతో సమయం పడుతుంది. అలాంటిది ఒక్క నిమిషంలో మన యూట్యూబ్లోనే కూర్చున్న చోటు నుంచి మనకి ఇలాంటి ఒక దర్శన భాగ్యాన్ని చూడగలిగే అవకాశం దొరికింది అని అంటే అదంతా కూడా ఆయన మనకిచ్చిన ఆశీర్వాదమేనండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అంతేకాకుండా మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే.